లేడీస్కి అనేటప్పటికి బ్యాంగిల్స్ మామూలుగా ఉండవు కదండి. నేను ఆల్రెడీ ఒక ట్రే, ఫ్రూట్స్ ట్రేతో ట్రే చేసి చూపించాను కదా. అయినా సరే నాకు బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోవట్లేదు. అందుకని ఇంకొంచెం అప్డేటెడ్గా తక్కువ ప్లేస్లో ఇంకొంచెం ఎక్కువ బ్యాంగిల్స్ పట్టాలని చెప్పేసి చిన్న ఆలోచన అండి ఇది. పడేసి అట్టపెట్టెతో కూడా ఈ ట్రే అయితే చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దామా మరి.
నేను ఆల్రెడీ ఇంతకుముందు ఫ్రూట్స్ ట్రేతో bangilestray తయారు చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అది. అంతకంటే ఈజీగా ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు వేరే ఇంకా ఈజీగా దేంతో అయినా మీకు ఇటువంటి డస్క్ ఉండొచ్చు, ఇటువంటి ట్రేస్ ఉండొచ్చు, లేదు ఇటువంటి అట్టపెట్టె ఉండొచ్చు, ఏదైనా స్క్వేర్గా ఉండేది తీసుకోండి.
మీకు నచ్చినవి తీసుకోండి. మీరు ఈ టైపు బాక్స్ తీసుకోవచ్చు, లేదా అట్టపెట్టి తీసుకోవచ్చు. డస్క్లు అయితే ఇంకా బెటర్గా ఉంటాయండి. జస్ట్ అది తయారు చేసుకుని ఇలా లాక్కుని బ్యాంగిల్స్ తీసుకోవడానికి బాగుంటాయి. సో నేనైతే నా దగ్గర ఒక బాక్స్ ఉంది, ఆ బాక్స్ని సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నా దగ్గర అయితే ఈ విధంగా ఒక బాక్స్ ఉంది. థర్మాకోల్ ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకున్నాను. ఎంసీలు ఒకటి, టేపు రెడీగా ఉంచుకోవాలి, చాకు. ఇక్కడ ఈ బాక్స్ లోపలికి సరిపడగా ఒక లైన్ గీసుకున్నాను. థర్మాకోల్ బాక్స్కి పైకి వచ్చేస్తుంది, అందుకోసం అయితే ఈ విధంగా లైన్ తీసుకుని దీన్ని కట్ చేసుకోవాలి ముందు. ఈ విధంగా కట్ అయిన తర్వాత వెడల్పు ఎక్కువ పెట్టుకోవద్దండి, ఇంచుమించు ఓ 1.5, 1.5 వెడల్పు ఉంటే సరిపోతుంది. ఇది దీన్ని 1.5 వెడల్పుని ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు డాట్స్ పెట్టుకుని కరెక్ట్గా దాన్ని రెండు భాగాలుగా ఒక లైన్ గీసుకుని చాక్తో కట్ చేసుకోవాలి. రెండు షీట్స్ కింద తయారు చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మిడిల్లోకి ఒక గీత గీసుకుని ఈ విధంగా చాక్ పెట్టి, స్కేల్ పెట్టి చాక్ పెట్టి కట్ చేస్తే కట్ అయిపోద్ది. నెక్స్ట్ థర్మాకోల్ షీట్స్ కదలకుండా ఉండడానికి ఇలా రెండు ఎంసీలు వేసుకుని ప్లాస్టర్లు వేసుకుని అతికించుకుంటే షీట్స్ అలాగా కదలకుండా ఉంటాయండి. ఈ విధంగా మనం కదిపినా కదలవు. ఇప్పుడు ఒక బ్యాంగిల్ పెట్టుకుని మిడిల్లోకి పాయింట్ పెట్టుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అలా అన్ని పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగ ఒక గొట్టం పెట్టి నాటు పెడితే ఆ స్క్వేర్ వస్తుంది కదా, ఆ రౌండ్లో పెన్తో ఒక డాట్ పెట్టుకుంటే సరిపోతుంది. షేప్ కూడా మనం ఎలా కట్ చేసుకోవాలో అలాగా ఒక పెన్తో గీసుకుంటే కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇలాగా హాఫ్కే మనం స్క్వేర్గా పెట్టుకోవాలి, ఎందుకంటే ఫుల్ పెట్టామంటే మనం థర్మాకోల్ షీట్ ఫ్రంట్కి వచ్చేస్తుంది. మనం గీసిన విధంగా మార్క్ చేసుకున్నాం కదా, అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. కింద రౌండ్ మటుకు కొంచెం కిందకే పెట్టుకోవాలండి. ఇంత చేసుకోవడం అవసరమా అంటారేమో, ప్రతిదీ కొనేసుకొని చేసుకోవాలంటే డబ్బులు వేస్ట్ కదండి. మనం కూడా కొంచెం బుర్ర ఉపయోగిస్తేనే కదా ఏదైనా మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇలా గొట్టం ఉంటుంది కదండి, ఈ పైపు గొట్టం తీసుకుంటున్నాను. లేదు వెదురు స్టిక్స్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయని చెప్పేసి కట్ చేసుకున్నాను. నాకైతే ఇవి కరెక్ట్గా నా దగ్గర ఉన్న స్టిక్కి 5 కట్ చేసుకున్నాను ఇక్కడ సరిపడగానే. వీటిని ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. రెండు వైపులా కట్ చేసుకున్న హోల్స్లో ఇలా ఫిట్ చేసుకుంటే అసలు కదలవండి, కదలమన్నా కదలవన్నమాట.
ఇప్పుడు చూడొచ్చు మీరే, ఇంక అసలు మనం తీస్తేనే కానీ అది అసలు ఇంచు కూడా కదలదండి. ఆ విధంగా అయితే ఫిట్ చేసుకోవాలి. ఇంకెందుకంటే ఆలస్యం, ఉన్న మిగిలిన బ్యాంగిల్స్ కూడా ఇందులో పెట్టేసుకుని సెట్ చేసేసుకుందాము.
తయారు చేసుకున్నాక bangilestray అయితే ఇలాగ రెడీ అయ్యిందనమాట. ఎలా ఉందనేది మీరు కామెంట్లో చెప్పండి. ఇదండి నేను తయారు చేసుకున్న bangilestray అయితే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. మీరు చూడొచ్చు. తక్కువ ప్లేస్, ఒక ఇలా తయారు చేసుకుంటే బాక్స్ పైన బాక్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా హాఫ్ హాఫే కట్ చేసి పెట్టాలి. ఈ చివరి వరకు పెట్టడం వల్ల ఈ థర్మాకోల్ షీట్ ఫ్రంట్కి వచ్చేస్తుంది. సో ఇలా పెట్టడం వల్ల మీకు ఫిట్గా ఉంటుంది.
ఒక స్టిక్కి 4 డజన్ల బ్యాంగిల్స్ పడుతున్నాయండి.
ఈ హోల్స్ అనేది ఎప్పుడు కూడా ఇది ఫ్లాట్గా ఉండాలి. థర్మాకోల్ మన తీసుకున్న బాక్స్కి ఫ్లాట్గా ఉండాలి, హోల్స్ కొంచెం కిందకు ఉండాలన్నమాట. ఇది పైకి ఉందనుకోండి, మూత పెట్టినప్పుడు ఇలా వచ్చేస్తుంది. కాబట్టి ఇది కిందకి అలా అటాచ్ అయిపోవాలి. మనం దీని మూత ఇలా పెట్టినప్పుడు అది అలా ఫిట్గా ఉండాలి.
అసలు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ ట్రే అయితే. మీరు దేనితో అయినా చేసుకోండి, స్క్వేర్గా ఉండే బాక్స్ అయితే యూజ్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే కనుక
మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.